అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి ఇలాంటి కుక్కలు నోటుకొచ్చినట్టు వాగుతుంటారు, గుద్దబలుపు మాటలు మాట్లాడుతుంటారు. వీడు నిన్న వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రెస్ మీట్తో గుద్ద బలుపు మాటలు మాట్లాడాడు వీడు, ఈ పేర్ని నానిగాడు. వీడు మొన్నటిదాకా నన్ను అరెస్ట్ చేయొద్దు, నా పిల్లాన్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి దాంకొని తిరిగిన ఈ కుక్క ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఎవడు ఏం పీకలేడు, నా బొచ్చు కూడా పీకలేడు, నేను రోడ్ల మీద తిరుగుతున్నాను, మీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకుని అని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నాడు ఈ కుక్క, ఈ పోరంబ కుక్క. ఈడంత మొనగాడైతే, ఈడంత తోపు తురుంకనైతే, ఎరా పేరు నానిగా, తొర్రు పెన్నుల పేరు నానిగా, నువ్వు నీ పెళ్ళం ఎందుకురా పరారీలో ఉన్నారు ఇన్ని రోజులు, ఎందుకురా దాంకున్నారు మీరు? అడ్డగోలుగా వీడి పెళ్ళాము అడ్డగోలుగా రేషన్ బియ్యం కాజేసి వాటిని అమ్మేసుకొని ఆ కేసులు ఆ రేషన్ బియ్యం విషయంలో ఈడు పెళ్ళాం దొరికితే వాళ్ళిద్దరి మీద కేసులు పడితే ఇద్దరు కలిసి కుటుంబంతో సహా పరారీలో ఉన్నారు. 2-3 నెలలు బయటికి రాలా ఈ పోరంబోకు నా కొడుకు. ఈడు మాట్లాడుతున్నాడు వచ్చి, ఈడేం మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి. ఈ కుక్క ఇలా ప్రభుత్వం ఆలోచించాలి, ఇలాంటి వాళ్ళు తప్పుకు దొరికిన వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే ఇలాంటి కుక్కలు మురుగుతూ ఉంటాయి. చాలామంది తప్పుకు దొరికారు. వాళ్ళ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక లావాదేవీలు, అనేక దౌర్జన్యాలు, అనేక భూదందాలు, భూమి దోపిడీలు చాలా చేశారు. పెద్దరెడ్డి గారు అయితేమి, లేకుంటే perni nani అయితేమి, లేకుంటే కొడాలి నాని అయితేమి, మా జబర్దస్త్ రోజా, మా గబ్బు రోజా అయితేమి, ఇలాంటి చెప్పుకుంటే పోతే చాలామంది తప్పుకు దొరికారు. మరి ఎందుకు కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదు అనేది నాకైతే ఇప్పటికి అర్థం కాల. ఆల్రెడీ perni nani గారి మీద కేసులు పడ్డాయి. కేసులు పడ్డా వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు నాకు ఇంతవరకు అర్థం కాల. వీడిని కానీ ఆ రోజు అరెస్ట్ చేసి ఉంటే ఈ కుక్క ఈరోజు ఇలా వచ్చి వాగేడేవో కాదు ఈ పొరంబో కుక్క. ఈడేం మాట్లాడుతున్నా ఒకసారి వినండి.
వెంకట్రావు నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది perni nani, కొడాలి నాని, ఈ పేరు ప్రధానంగా తీసుకొస్తున్నారు. ఏంటి, ఎక్కడ మాట్లాడినారు, ఏంటి? మీరు ఎవరో పేరు
కొల్లు రవీంద్ర గారు ఆయన perni nani అనే తొరుపల్ల perni nani వాడిని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి మన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అతని గురించి మాట్లాడుతున్నారు, అలాగే ప్రభుత్వం గురించి కూడా మాట్లాడుతున్నారు. ప్రభుత్వం కూడా దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పేసి సవాలు విసురుతున్నాడు ఈ పోరంబోకుడు. వినండి.
చెప్పారు,
అతను మంత్రి పదవి హోదా ఎలగబెడతాకి తప్పితే ప్రజాసేవకు కానీ, మా ఊరు బాగు చేయటానికి కానీ, రాష్ట్రాన్ని బాగు చేయటానికి కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం
వీడు ఏం బీగాడు రే? నువ్వు మంత్రిగా పనిచేసావు, ఎమ్మెల్యేగా పనిచేసావు, నువ్వేం బీగావురా? నువ్వేం పీకి ముడేశావు? నువ్వు కానీ మీ పొట్టిరెడ్డి కానీ ఏం పీకి ముడేశారు? కుక్కల్లారా, కుక్క వాగుడు వాగుతున్నారు.
గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటాకి మూటలకు అప్పచెపితే ఆ మూటల్లో రాలిపడిన నోటుల్ని జేబులో కుక్కుకుని సంతోషపడటాకి
ఒరే పొరంబోకురా కొడక, నువ్వు కాదురా, నువ్వు కాదురా మీ పొట్టిరెడ్డి దగ్గర ఊడిగం చేసేది నువ్వు కాదురా, పాలేరు పని చేసేది నువ్వు కాదురా, పాలేరు నా కొడక. పాలేరు పని చేసేది ఎవరు? ఆ పొట్టిరెడ్డి అన్నం తిన్న తర్వాత చెయ్యి ఇదిలిస్తే ఆ నాలుగు మెతుకులు కింద పడితే కుక్కల్లాగా వెళ్ళి ఆ నాలుగు మెతుకుల కోసం కుక్కల్లాగా పడిగాపులు కాసే కుక్కలరా మీరు. మీరొచ్చి కూటమి ప్రభుత్వం గురించి, కూటమిలో ఉన్న నాయకులు మంత్రుల గురించి నువ్వు మాట్లాడుతున్నావురా? ఊడిగించేసే నా కొడక, పోరంబోకు నా కొడక, మీ పొట్టిరెడ్డి దగ్గర ఊడిగించేసే నా కొడుకు నువ్వు. నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు. ఇలా వీడి మీద ఎందుకంటే నా కోపం, తప్పుకు దొరికినా కూడా నా కొడుకుని అరెస్ట్ చేయలేదని చెప్పి నా బాధ. ఈ నా కొడుకుని అరెస్ట్ చేస్తే ఈరోజు ఈ మాట మాట్లాడేవాడా? ఇంకొకటి వచ్చి ఇలా మాట్లాడాలని ఆలోచిస్తాడు. ఇలా నా కొడుకులు ఎందుకు వదిలిపెడుతున్నారో నాకు ఇంతవరకు అర్థం కావట్లే. ఇంకా వీడు మాట్లాడుతున్నాడు ప్రభుత్వం గురించి చెప్పరా.
దానికి పనికిరాని మనిషి. అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, perni nani అరెస్ట్ చేస్తాను, perni nani అరెస్ట్ చేస్తాను. నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా.
యారా నువ్వు తిరిగేదా?
ఇప్పుడు
ఒక కుక్క, నువ్వు యారా నువ్వు తిరిగేదా? నువ్వు మన దాకా పరారీలో ఉన్నావు కదా, నువ్వు, నీ పెళ్ళాము, అలాగే నీ కొడుకు, వాడు దేనికి పనికిరాడు, వాడు ఏం మాట్లాడుతున్నాడు, వాడి కథ ఏంది, వాడి వ్యవహారం మీద నాకు అస్సలు అర్థం కాదు అసలుకి. వాడి రాజకీయానికి దేనికి పనికిరాడు వాడు. వాడిని తీసుకొచ్చి ఏదో ఓకే ఓకే వారసుడు కాబట్టి ఏదో ఒకటి చేస్తున్నావు సార్. నువ్వు, నీ కొడుకు, నీ పెళ్ళాము 1.5 నెలల పాటు పరారీలో ఉన్నారు మీరు. రోడ్ల మీద తిరిగారా మీరు? ఇంట్లో ఉన్నారా మీరు? ఊర్లో ఉన్నారా మీరు? ఎందుకురా దాంకున్నారు? ఎందుకురా పారిపోయారు? ఎందుకురా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు? నువ్వంత తోపు తురుంకనమైతే, నీ పొట్టిరెడ్డి అంత మొగాడైతే, నువ్వంత మగాడవైతే నువ్వెందుకురా నువ్వు రోడ్ల మీద తిరగలేదు? ఎందుకురా నువ్వు పారిపోయావు? నీ పెళ్ళాం మీద అరెస్ట్ వారెంట్ పెడితే, కేసు పెడితే, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నా పిల్లని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి నువ్వు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకున్నావు కదా, ప్రాధాయపడ్డావు కదా, కాళ్ళు పట్టుకున్నావు కదా, నా భార్యను అరెస్ట్ చేయబాకండి, మహిళను అరెస్ట్ చేయబాకండి, ఇబ్బంది పడతామని చెప్పేసి పోరంపోకున్నా కూడా అరెస్ట్ చేయొద్దని చెప్పి నువ్వే బతి నడించుకొని, నువ్వే కాళ్ళు పట్టుకొని ఇప్పుడు వచ్చి పెద్ద మగోడులాగా మాట్లాడుతున్నావు నువ్వు.
లుచ్చానా కొడక, మీలాంటి చిల్లర నా కొడుకులు ఆ పార్టీలోనే ఉంటారు. చేదర నా కొడుకులు రా మీరంతా. ఇంగిత జ్ఞానం, కృతజ్ఞత భావం అనేది లేదు మీకు. కేవలం మీ భార్యను అరెస్ట్ చేయాల్సింది. కానీ చంద్రబాబు నాయుడు గారు గొప్ప మనసు, మహిళల మీద మనం ఎందుకు అరెస్ట్ చేయాలి, ఆవిడకి ఏం సంబంధం, ఈ తొరుపల నా కొడుకు కదా తప్పు చేసింది, ఆవిడ పేరు మీద ఆ గోడను తీసింది, వీడిని అరెస్ట్ చేయండి, ఆ మహిళల గురించి మా మహిళలని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి గొప్ప మనసుతో నీ మీద ఒక సింపతి నీ మీద సింపతి తీసుకొని నిన్ను అరెస్ట్ చేయకుండా, నీ భార్యని అరెస్ట్ చేయకుండా మిమ్మల్ని వదిలిపెడితే నువ్వు ఇప్పుడు వచ్చి కుక్కల్లాగా మరుగుతున్నావురా కుక్క. మాట్లాడరా నా కుక్క.
నానిని perni nani అరెస్ట్ చేస్తున్నావు. ఏడు బొంగుల నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
అలాంటప్పుడు ఎందుకురా పారిపోయావు లుచ్చనా కొడక? ఎందుకురా పారిపోయావు? ఏం ఉండలేకపోయావా? ఎదుర్కోలేకపోయావా? ఎందుకురా దాని తిరిగావు 2-3 నెలలు? నువ్వంత తోపు, నువ్వంత మగాడి తోపు తురుంకనైతే అరెస్ట్ చేయమని చెప్పేసి నువ్వే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు కదా. నన్ను అరెస్ట్ చేయండి, నేను ఇక్కడే ఉన్నాను, దమ్ముంటే అరెస్ట్ చేయండి, నా బొచ్చు కూడా పీకలేరు, అరెస్ట్ చేసుకుని చెప్పేసి ఆ రోజు ఎందుకురా మాట్లాడలేదు కదా నువ్వు? మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి కదా నువ్వు మాట్లాడింది ఆ రోజు. ఇదే మాట ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఎందుకురా మాట్లాడలేదు? మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే భయం. ఈ రోజున నీ గురించి మానేయటం ఆలోచించడం వదిలేశారు. నువ్వు తప్పుకు దొరికినా నిన్ను క్షమించి వదిలేశారు. నువ్వు ఈ రోజున బయటకు వచ్చేసి పక్కన ఒక మహిళ ఉందని చెప్పేసి, అంటే వంశీ భార్య ఉందని చెప్పేసి పక్కన వీడు పెద్ద రెచ్చిపోతున్నాడు, పెద్ద మగోడిలాగా. ఆవిడ మీద ఆవిడ మంచి మార్కులు కొట్టేద్దామని, లేకపోతే ఆవిడని ఇంప్రెస్ చేద్దామని, లేకుంటే సో ఏదో ఒకటి ఆవిడ పక్కన ఉందని చెప్పేసి వీడు ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నాడు వీడు. ఆవిడేమో ముసిముసి నవ్వులు నవ్వుతుంది, ఆవిడకన్నా బుద్ధి లేకుండా. ఆవిడ చూపు కానీ, ఆవిడ ఎక్స్ప్రెషన్ కానీ, ఆవిడ నవ్వటం కానీ నాకు నిజంగా ఒక మాదిరిగా ఉంది. వీడు మాట్లాడుతుంటే ఆవిడ చూస్తుంటే నాకు అంత తేడా కనిపిస్తుంది. వారం పోకనా కూడా మీరు అంత మగాళ్ళైతే ఆ రోజు వచ్చి మాట్లాడాలి. ఈ రోజు వచ్చి పెద్ద తోపు తురుంకంలాగా నన్ను దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, నన్ను అది బేకండి, నన్ను ఇది బేకలేరు. నేను కూటమి ప్రభుత్వం కూడా అడుగుతున్నానండి, నేను కూటమి ప్రభుత్వం అడుగుతున్నా, మనం కక్ష సాధింపు చేయటం లేదు కూటమి ప్రభుత్వం, అది మనకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరూ నమ్ముతున్నారు కక్ష సాధింపు ఎక్కడ జరగలేదని, తప్పుకు దొరికిన వాళ్ళు మాత్రమే అరెస్ట్ చేస్తున్నారని. ఈ perni nani కూడా తప్పుకు దొరికాడు, ఈయన ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? నాకు ఇప్పటికీ అర్థం కాల. ఈయననే కాదు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కానీ తప్పుకు దొరికిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తే ఇంకొక నా కొడుకు తప్పు చేయాలన్నా, ఇంకొకడు వచ్చి ఇలా మాట్లాడాలన్నా భయపడతారు. ఒకసారి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి, ఇలాంటి నా కొడుకుల్ని వదలాలా, వదిలిపెట్టాలా, వదిలిపెట్టకూడదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించుకుంటే బాగుంటుంది. జై హింద్.